తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
పొత్తు 15 ఏళ్లు ఉంటే ఎవరికి నష్టం? Welcome to మరొకోణం, నేను ప్రసాద్. పొత్తు టీడీపీ జనసేన, సరే బీజేపీ విషయం అలా పక్కన పెడితే ప్రధానమైన పార్టీలు ఈ రెండు కాబట్టి అఫ్కోర్స్ కేంద్రంలో అయితే బీజేపీ అతిపెద్ద పార్టీ, జాతీయ పార్టీ. కానీ మన ప్రాంతీయ పార్టీల్లో తెలుగుదేశం, జనసేన వీళ్ళ పొత్తు మాత్రం 15 ఏళ్ళు పక్కాగా ఉండాలని చెప్పేసి ఉభయ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కోరుకుంటున్నారు. సరే, ఎవరికి నష్టం అనగానే టక్కున గుర్తొచ్చేది ఏంటి? వైసీపీకే నష్టం అని చెప్పేసి. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కలిసినప్పుడల్లా కూడా వైసీపీకి చేదనుభవమే, ఓటమి ఎదురవుతుంది. అయితే ఇక్కడ మనం కొంచెం లోతుగా కనుక విశ్లేషించుకున్నట్లయితే ఈ పొత్తు ఇంకా ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేయబోతా ఉంది, ఎవరెవరికి ఆ ఇబ్బందులు క్రియేట్ అవుతాయి అనేది కూడా మనం కొంచెం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇటీవల ఏదైతే సేనతో సేనాని అని చెప్పేసి ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు మరలా ఇంకోసారి ఉచ్చరించారు కాబట్టి పొత్తు 15 ఏళ్ళు ఉండాల్సిందే అని. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. ఇప్పుడు జనసేన పార్టీ రోజు రోజుకి ఆ పార్టీ గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. సో అటువంటి తరుణంలో పార్టీ బలం పెరుగుతుంది కాబట్టి సీట్లు కూడా పెంచుకోవాలి, ఎక్కువ పోటీ చేయాలి అని చెప్పేసి ఉంటుంది. సో పొత్తు ధర్మం, ఈ పొత్తు ధర్మంలో భాగంగానే 2024 ఎన్నికలకు ముందు పొత్తు ప్రకటించిన తర్వాత ఇన్ని సీట్లని అన్ని సీట్లని అనేక రకాలుగా ఎవరికి వాళ్ళు ఊహాగానాలు. సో ప్రధానంగా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు లాగానే మాట్లాడుతూ జనసేన 60 కావాలి, 70 కావాలి, 80 కావాలి, అలాగే సీఎంగా కొంతకాలం కావాలి, ఇట్లాంటివన్నీ కూడా చాలా తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా డోస్ ఇచ్చారు. అసలు రాజకీయ వ్యూహం నాకు వదిలేసేయండి, ఏం చేయాలో అది నేను చేస్తా, దానికి ఇష్టమైతే ఉండండి, లేదా వెళ్ళిపోండి, లేదంటే కోర్టులుగా భావిస్తానని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్పారు. సరే, కొంతమంది అటు ఇటుగా మాట్లాడిన వాళ్ళు పార్టీకి దూరంగా జరిగారు, వాళ్ళ వలన పార్టీకి వచ్చిన నష్టమేమి లేదు. కానీ సో ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ గారి వ్యూహమే ఫలించింది. సో 21 స్థానాలు అసెంబ్లీ, 2 పార్లమెంటరీ స్థానాలు, కొంచెం అడ్జస్ట్ అయ్యారు, కాంప్రమైజ్ అయ్యారు, తప్పదు. ఎందుకంటే ఖచ్చితంగా వైసీపీని ఓడించాలి కాబట్టి మనం ఒక మెట్టు తగ్గుదాము. సో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో, తగ్గితే ఏం జరుగుతుంది అనేది కూడా ప్రత్యక్షంగా ఫలితాల ద్వారా చూపించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఇప్పుడు ఈ పరిపాలనా తీరులో పవన్ కళ్యాణ్ గారు ఒక కమిట్మెంట్తో ప్రతి విషయాన్ని కూడా ఆయన పరిపాలనలో చూపిస్తూ ఉన్నారు. సో అది ప్రజలు కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నచ్చని వాళ్ళు కూడా ఆయన పరిపాలన తీరు, ఆయన కమిట్మెంట్ను చూసి బయట చెప్పలేకపోయినా మనసులో మాత్రం వాళ్ళు ఆనందపడుతున్నారు. అంటే ఆనందం అంటే అమ్మో పవన్ కళ్యాణ్ గారు ఈ రకంగా చేస్తే మా పార్టీకి ఉనికి ఉండదేమో అని కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా భావిస్తూ ఉన్నారు. సో బయటికి వాళ్ళు చెప్పుకోలేరు. కానీ అందుకనే ఇచ్చే ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకడం కూడదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, అది వేరే అంశం, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ పొత్తు వలన మొన్న 21 స్థానాలు, మరి ఈసారి 2029 వస్తే ఖచ్చితంగా దాని నెంబర్ పెంచుకోవాలి అని చెప్పేసి అయితే జనసేన పార్టీ భావిస్తుందిగా. మరి తెలుగుదేశం పార్టీలోని నాయకులు లేదా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ఒకవేళ ఆ నెంబర్ తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే, ఇప్పుడు 21 ఉన్నాయండి, రేపు 50యో 60యో అడుగుతారు. సరే, అటు చేసి ఇటు చేసి నెగోషియేట్ చేసి మొత్తానికి దాన్ని ఒక 50కో 45కో క్లోజ్ చేశారు అనుకుందాం. ఆ 45 అంటే ఇప్పుడు ఎడిషనల్గా ఇంకో 24 యాడ్ చేయాలి. ఆ 24 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు ఏ ఏ నియోజకవర్గాల్లో త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు? ఇప్పుడు జనసేన పార్టీ త్యాగం చేసింది కాబట్టి, కేవలం 21 స్థానాల్లోనే పోటీ చేసింది కాబట్టి అప్పుడు జనసేన పార్టీలో నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారు సమర్థించారు. వాళ్ళు ఎక్కడ కూడా నోరు తెరవలేదు, వాళ్ళ అసంతృప్తిని వ్యక్తపరచాల. కానీ తెలుగుదేశం పార్టీలో రేపు ఆ పరిస్థితి ఉంటుందా? ఇప్పటికే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ యొక్క అసంతృప్తిని చూపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి పిఠాపురం నియోజకవర్గమే తీసుకుందాం. వర్మ గారు, ఆయనకి ఒక మంచి పట్టు ఉంది ఆ నియోజకవర్గంలో, ఎందుకంటే గతంలో ఆయన ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి. సో మరి పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన త్యాగం చేయవలసి వచ్చింది. దానికి అనేక రకాలైన హామీలు ఆయనకి ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ఇచ్చిన హామీలను ఎక్కడా కూడా మాట నిలబెట్టుకున్న పరిస్థితులు కనిపించట్లా. సో ఒకరోజు కాకపోతే ఒక రోజుకైనా సరే అసంతృప్తి ఉంటుందిగా. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన తీరు ఆ నియోజకవర్గ ప్రజల్ని వాళ్ళందరికీ ఆయన దగ్గరయ్యాడు, అది ఓకే. కానీ ఆ డిస్ప్యూట్స్ అనేది రాకుండా ఉండాలిగా. సరే, వర్మాని మరలా ఇచ్చిన హామీల మేరకు ఏమైనా ఇస్తున్నారా? ఎక్కడ అకామిడేట్ చేస్తారు? ఇది అలా ఉంచితే, ఇది ఒక పిఠాపురంకే నేను చెప్పింది. సో పిఠాపురం అనగానే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న గౌరవంతో కావచ్చు, వర్మ గారు ఓకే కాంప్రమైజ్ అయ్యారు అనుకుందాం. వర్మ గారి తరహాలోని ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు? పైగా పోనీ వీళ్ళు త్యాగం చేయడానికి సిద్ధంగా లేకపోయినా కమిట్మెంట్తో మేము ప్రజా జీవితానికే అంకితం, లేదు మేము ప్రజల విశ్వాసాన్ని ఏంది చూడగలిగాము, మరి నాకు మంచి పేరుంది అని చెప్పేసి అనగలగటానికి స్కోప్ ఉండేలాగా ఇప్పుడు ఉందా వాళ్ళ యొక్క వ్యవహార శైలి? మీరు కనుక గమనించినట్లయితే చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పైన అనేక రకాలైన ఆరోపణలు వస్తూనే ఉన్నాయిగా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పలు సందర్భాల్లో సమావేశాలు నిర్వహించడం, వాళ్ళ క్లాసులు బీకటం ఇవన్నీ జరుగుతున్నాయిగా. వాళ్ళ మీద ఒకటి రెండుగా చాలా ఆరోపణలు ఉన్నాయి. వేధిస్తున్నారని, అధికారులపైన పెత్తనం చలాయిస్తున్నారు అని, ఇంకా కొంచెం లోతుగా చెప్పాలి అంటే అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పేసి చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. మరి ఇవేమీ లేకుండా ఉంటే వాళ్ళు లేదండి నా సీటుకి నాకు పట్టు ఉంది కాబట్టి నేను మరలా పోటీ చేస్తాను, గెలుపొందడానికి చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు అవినీతి చేస్తున్న వాళ్ళని రేపు ప్రక్కన పెట్టేశారనుకోండి, అక్కడ జనసేన పార్టీకి అకామిడేట్ చేశారనుకోండి, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే కాకుండా ఆ పార్టీలోని తెలుగుదేశం పార్టీలోనే దాని నెక్స్ట్ పొజిషన్లో ఉన్న నాయకులు ఉంటారు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. జనసేన పార్టీ నుంచి ఒకళ్ళు వస్తారు. లేదు ఈసారి తెలుగుదేశం పార్టీకి అక్కడ వద్దు జనసేన పార్టీకి ఇద్దామంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ జనసేనతో కలిసి ర్యాలీ అవుతుందా? ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనే దానికంటే కూటమి, మన కూటమి ధర్మం నిర్వర్తించాలి అనే కమిట్మెంట్ ఇరు పార్టీల వైపు నుంచి ఉండాలి. అఫ్కోర్స్ ఇప్పటికే చాలా వరకు కూడా ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు డామినేట్ చేస్తున్నారని జనసేన పార్టీ వాళ్ళని కొంతమంది జన సైనికులు వాళ్ళు ఇంటర్నల్గా చెప్తా ఉన్నారు. సో అలా కంప్లైంట్స్ ఉన్నాయి, వాటిని మరలా పెద్దల దగ్గర తీసుకెళ్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సన్నిహిత బంధం, అండర్స్టాండింగ్ వల్ల నెట్టుకొస్తున్నారు. కానీ ఎంతకాలం నెట్టుకు రాగలుగుతారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ వాళ్ళని ఎంత స్ట్రిక్ట్గా స్ట్రాంగ్గా చెప్తున్నారో అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు ఇదే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు కట్టడి చేయగలరా, వాళ్ళ కంట్రోల్లో పెట్టగలరా? ఇది పెద్ద ఛాలెంజింగ్ టాస్కే. ఎందుకంటే పదే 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 చంద్రబాబు నాయుడు గారు ఆ ఎమ్మెల్యేలని సీరియస్గా క్లాస్ పీకుతున్నా కానీ వాళ్ళ వ్యవహార శైలి మారట్లా. సో మారని క్రమంలో మరి ఈ పొత్తు ధర్మం 15 ఏళ్ల పాటు ఉండాలి అనుకుంటే చెక్కు చెదరకుండా ఇలాగే కంటిన్యూ అవడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ ఎలా అధిగమిస్తారనేది మాత్రం చాలా కీలకంగా మారుతుంది. ఈ ప్రధానంగా రాయలసీమలో జనసేన పార్టీకి పెద్దగా ఇది లేదు కాబట్టి, అంత బలం లేదు కాబట్టి, పట్టు లేదు కాబట్టి ఇబ్బందులు రాకపోవచ్చు. కానీ వైసీపీ వాళ్ళు ఎదురు చూస్తున్నది ఏంటి, వాళ్ళిద్దరూ కలిసి ర్యాలీ అవ్వడం అనేది వీలైనంత వరకు జరగకుండా చూడాలి అనేది చూసుకుంటున్నారు. సరే, ఇది కాకుండా ఆ పార్టీలోనే కొంతమంది టికెట్లు రాకపోవడం, లేకపోతే ఇంకొంతమంది కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేయటం, ఇదంతా కూడా పార్టీలోని అంతర్గత కుమ్ములాటలకి దారితీస్తూ ఉంది. ఈ అంతర్గత కుమ్ములాటల వల్ల పార్టీకి నష్టం కలుగుతుంది కదా. సో ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి, సరే 3.5 సంవత్సరాలు ఒక 6 నెలలు తీసేసి 3 సంవత్సరాలు గట్టిగా సమయం ఉంది కాబట్టి వాటన్నిటిని కూడా సరిదిద్దుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే సరే మేమిద్దరం కలిస్తే ఖచ్చితంగా వైసీపీ ఓడిపోతుంది, అది బేసిక్గా ఎవరిని అడిగినా చెప్తారు. కానీ సొంత పార్టీలోని ఎమ్మెల్యేలను మాత్రం కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాల్సిన బాధ్యత ఇరు పార్టీ నాయకుల పైన ఉంది. అటు జనసేనకు సంబంధించి కూడా కొంతమంది నాయకుల పట్ల అనేక రకాలైన ఎలిగేషన్స్ వస్తున్నాయి. ఉదాహరణకి పోలవరానికి సంబంధించిన బాలరాజు, ఆయన కూడా ఏదో 100 కోట్ల దాకా ఇది చేశారు అది చేశారని చెప్పేసి ఆడియో క్లిప్పులు బయటకు వచ్చినాయి. సో అట్లాంటి వాటిని ఖచ్చితంగా అరికట్టవలసిన బాధ్యత సదరు నాయకుల పైన ఉంది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న కమిట్మెంటు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజను, ఈ రెండు మాత్రమే ఎంతవరకు మైలేజ్ తీసుకురాగలిగితే ఆ కూటమికి సంబంధించి సో వీటన్నిటిని అధిగమించగలగాలి. వీటికి ప్రత్యామ్నాయంగా ఇంకా ఏదైనా స్కోప్ ఉంది అంటే, ఒకవేళ అసెంబ్లీ నియోజకవర్గాల నెంబర్ కనుక పెరగగలిగితే, ఏదైతే అంటున్నారో 225 నియోజకవర్గాలని, ఒకవేళ అది కనుక జరిగితే చాలా వరకు ఇబ్బందులు తప్పుతాయి. ఎందుకంటే ఉదాహరణకి 225 అనుకోండి, ఒక 75 జనసేనకి ఇచ్చిన 150 స్థానాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన అటు ఇటుగా, ఒకవేళ బీజేపీ ఉంటే ఇంకొక 5-10 అటు ఇటుగా మారుతాయి, రఫ్గా నేను చెప్తున్నాను. ఒకవేళ జరిగిందనుకోండి, ప్రస్తుతం ఏదైతే 144 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసిందో ఆ 144 కాస్త 150 అవుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే జనసేనకి 21 నుంచి అది 75 అయినా 60 అయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఆ అసెంబ్లీ స్థానాలు కనుక పెరగకపోతే అప్పుడు ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు తలెత్తితే ఆ పరిస్థితులను అధిగమించడానికి కూడా వీళ్ళు ఒక వ్యూహం రచించుకోవాలి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆ సమయంలో కనుక ఆ నాయకులు ఆ టైం దాకా చూసి ఒకవేళ మనకు టికెట్ రాకపోతే అప్పుడు నేనేంటో చూపిస్తాను, ఇట్లా కొంతమంది ఉంటారు. సో అంటే వాళ్ళు త్యాగం చేయడానికి ఎక్కడ రెడీగా ఉండరు. ఏకాడికి మనం పోటీలో ఉండాలి, గెలవాలి, గెలిచిన తర్వాత ఈ రకంగా ఏదో ఒకటి చేసేయాలి. ఇప్పుడు మీకు కనుక మాట్లాడుకోవాల్సి వస్తే తెనాలి నియోజకవర్గం తీసుకోండి. ఆలపాటి రాజా గారు మాజీ మంత్రి ఆయన, అట్లాగే నాదెండ్ల మనోహర్ గారు ఆయన మాజీ స్పీకర్ ఆయన. సో ఇరు పార్టీలకు సంబంధించి గట్టి నాయకులే, కానీ మనోహర్ గారికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందే, తప్పదు. కాబట్టి ఆలపాటి రాజా గారు ఏం చేశారు, త్యాగం చేయవలసి వచ్చింది. ఆయనకి మంచి పేరున్న క్యాండిడేటే. సో అంత ఉదార హృదయంతో ఎంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీలో సిద్ధంగా ఉన్నారు? ఏమాత్రం సీట్ లేదనగానే అలగటం ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి కదా. సో వాటిని ఏ విధంగా చేస్తారు అనేది చాలా కీలకంగా మారబోతుంది. సరే, పవన్ కళ్యాణ్ గారు మాత్రం 15 ఏళ్ళు ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఈ 15 ఏళ్ళు పొత్తు గనక ఉంటే సీఎం అభ్యర్థి ఎవరా అవే వాడి గురించి కాదు మాట్లాడింది, పొత్తు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇది వైసీపీ గొంతులో ఎలక్కాయలాగానే ఉంటుంది. ఇక 15 ఏళ్ళు అంటే ఇక వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ 5 ఏళ్లకే అసెంబ్లీకి రమ్మంటే రావట్లేదు ఈ 5 ఏళ్ళలోనే ఆ 11 సీట్లతో. సో ఇక భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలీదు. ఒకసారి ఒక టర్ము గెలుపు రాకపోతేనే ఆ పార్టీ అష్టకష్టాలు పడుతుంది. పైగా వీళ్ళకి ఉన్న ఆ పార్టీ కేడర్ బలం ఏమైనా సరే ఆర్టిఫిషియల్గా వచ్చింది, న్యాచురల్గా వచ్చిందేం కాదు. సో కాంగ్రెస్ పార్టీ నుంచి రెడీమేడ్గా వచ్చిందే కాబట్టి అది ఎంతవరకు నిలబడుతుంది అనేది కూడా ఆలోచించాలి. సో ఒకవేళ 2029లో కూడా వాళ్ళకి విజయం దక్కకపోతే ఇంకా పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఇక అది మళ్ళీ మూడోసారి 2034లో కూడా అదే పరిస్థితి తలెత్తితే ఇక అంతంత మాత్రం. కాబట్టి ఇక్కడ 15 ఏళ్ళు పొత్తు ఉండడం అనేది ఓకే, కానీ ఆ పొత్తు కంటిన్యూ అవటం వలన పార్టీలో అంతర్లీనంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి కూటమిలో అనేది కూడా ఒకసారి మొత్తం సొల్యూషన్ తెచ్చుకుంటే అప్పుడు ఆ పొత్తు ధర్మం పర్ఫెక్ట్గా అందరికీ ఉండాలి. ఈ నాయకులకి ఇద్దరికీ ఉంటే సరిపోదు, ఆ జిల్లాలో సమన్వయంగా ఉండాలి అందరూ, ఎక్కడికక్కడ కమిటీలు గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ విషయంలో త్యాగం చేయడానికి ఉండాలి. అంతేగాని త్యాగం అనగానే జనసేన రెడీగా ఉండేసి ఇదిగో పోనీలేండి ఇది చేసుకోండి. ఇప్పుడు కనుక చూసినట్లయితే చాలా మార్కెట్ యార్డ్ చైర్మన్ల దగ్గర మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులేమో టీడీపీకి, అలాగే డైరెక్టర్ పదవులేమో జనసేనకి ఇస్తున్నారు. ఓకే, రైట్, బాగుంది. కానీ ప్రతిసారి ఇదే జరగాలి అని అంటే ఇది జనసేనలో కూడా కొంత అసంతృప్తిని తెలియజేస్తూ ఉంటుంది. సరే, ఎనీహౌ ఒక కమిట్మెంట్తో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే గౌరవం ఇస్తున్నారు కాబట్టి, ఆ ప్రాధాన్యతను కూడా ఇస్తున్నారు కాబట్టి, అదే తరహాలో ఇరు పార్టీలకు సంబంధించిన గ్రౌండ్ లెవెల్ క్యాడర్ నుంచి కూడా ఉండాలి అని చెప్పేసి అయితే మరి కోరుకోవాలి ఆ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు. మరి చూద్దాం, ఒకవేళ అదే కంటిన్యూ అయ్యి ఎటువంటి ఈగోలకి పోకుండా జరుగుతుంది అనుకోండి, ఇక వైసీపీ పరిస్థితి అయితే కష్టతర సాధ్యమే. ఇది పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.